విశాఖ జిల్లా,కొత్త గాజువాక పెంటయ్య నగర్లోని వరసిద్ధి వినాయక ఆలయంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినాయక కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. బాలగణపతి సంక్షేమం సంఘం ఆధ్వర్యంలో వేద పురోహితులు మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి కళ్యాణాన్ని జరిపించారు. హైస్కూల్ రోడ్, కృష్ణానగర్, జోగవానిపాలెం, గణేష్ నగర్, బొజ్జనకొండ ప్రాంతాల నుండి భక్తులు వందలాదిగా తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించారు. వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ సన్నిధిలో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు ఆడారి రాము, కార్యదర్శి సరగడం తిరుపతి నాయుడు, ఉపాధ్యక్షులు రాపేటి శ్రీనివాస్, నాగ సత్యనారాయణ, శంకర్, కోసూరు జనార్దన్, మహిళా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక ఆలయం గుడి పెట్టయితే నలభై సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ విగ్రహ చేసి విగ్రహ చేసిన కానీ కళ్యాణ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. ఈ ఏడాది పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. పద్నాలుగు సంవత్సరాలు కూడా కళ్యాణం చేస్తూ ప్రతి ఒక్కరికి ప్రసాద రూపంలో భోజనం పెట్టి పంపిస్తున్నాం. అలాగే సోమవారం గుడి పని చేస్తున్నాం. కానీ ప్రతి ఒక్కరు సోమవారం పెడతారు, వినాయక చవితి చేస్తారు అన్ని దగ్గర. కానీ కళ్యాణం ఎవరు చేయరు. వినాయకుడికి స్వామివారి కళ్యాణం చేస్తారు, వెంకటేశ్వర కళ్యాణం చేస్తారు. కానీ వినాయకుడి కళ్యాణం అనేది మన కంటిన్యూలో మేము మనమే చేస్తున్నాం. గాజువాకలో చాలా బొమ్మలు పెడతారు, కానీ కళ్యాణం అనేది హై స్కూల్ రోడ్లో మాత్రం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అది మా ఏరియాకి ప్రజలకి, మా ఏరియాలో ఉన్న వాళ్ళకి అందరికీ సంతోషంగా ఉంది మాకు చాలా వరకు. అలాగే ఈ కార్యక్రమానికి అన్ని విధాలు సహకారం చేసిన మహిళా కమిటీ వారికి, మా కాలనీ ప్రజలకి పేరు పేరు ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో ఏ లోటుపాట్లు వచ్చినా సరే అంటే మాకు కార్పొరేటర్ గారు పల్లా శ్రీనివాస గారు సపోర్ట్ చేస్తూ మేము ఉన్నాం వెనక చేసుకున్నాను చేదోడు వాదరికి ఉంటున్న వల్ల మాకు ఇంకా ఫుల్ ఫ్లెక్స్గా కార్యక్రమం చేసుకుంటున్నాం. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం కార్పొరేటర్.
పెంటయ్యనగర్లో మరి విఘ్నేశ్వరుడు పెట్టి నలభై సంవత్సరాలు అయింది. మరి ఏదైతే ఈరోజు కళ్యాణం చేశారో ఆ కళ్యాణం నేటికి పద్నాలుగు సంవత్సరాలు దిగ్విజయంగా మరి జరుపు జరుప జరపడం జరుగుతుంది. మరి కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ పద్నాలుగు సంవత్సరాలు కూడా అన్నదానం చేసే రోజు ఏదో ఆ రోజు కళ్యాణం చేసుకొని మరి అన్నదానం పెట్టడం ఆనవాయితీ. అదే రీతిని ఈసారి కొత్త కమిటీ మహిళా మనులతో మరి కార్యక్రమం చేయడం జరిగింది. చాలా ఆనందం. ఎందుకంటే భగవంతుడిని వినాయక నవరాత్రులు వచ్చాయంటే వీధి వీధులు కూడా మరి పందిర్లు వేసి వినాయక చేయడం అలవాటు. కానీ ఇక్కడ పెంటయ్యనగర్లో మాత్రం కళ్యాణం చేసి భోజనం పెట్టి మరి స్వామివారికి సాగనంపడం జరుగుతుంది. ఈరోజు మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందం అనిపిస్తుంది. పద్నాలుగు సంవత్సరాలు దిగ్విజయంగా చేసే జరుపుతున్నటువంటి పెంటయ్యనగర్ వాస్తువులందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.